పూర్తిగా పర్యావరణం అంతా కూడా పూర్తిగా లోపించింది. మరి ఇలా ప్రజలందరూ కూడా వాతావరణ పరిస్థితులు సమతుల్యం లేకపోవడం వల్ల ఈ సమతుల్యతను పాటించడానికి కొరకే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఆలోచించలే. ఇలా హరితహారం తీసుకొచ్చింది, ఇంటింటికి చెట్లు పెట్టించింది, రోడ్లకు చెట్లు నాటింది. చెట్ల వల్ల ఏమవుతుంది అనేది తెలిసిన ప్రజలకు తెలుసు. ఆనాడు అశోక చక్రవర్తి ఎప్పుడూ ఉన్నాడో కానీ అశోక చక్రవర్తి చెట్లు నాటినని చెప్పి చరిత్ర చెప్తుంది. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇలా గణపతులు వస్తూ ఉన్నాయి. గణేషులో ఏదైతే మనం ఇప్పుడు ఈ బుధవారం రోజున మరి మన గణేష్ భగవంతుణ్ణి మరి మనం ప్రతిష్ఠింపజేస్తాం. ఆ రోజు మేము కేసీఆర్ గారు ఉన్నప్పుడు, నేను అప్పుడు అటవీ శాఖ మంత్రి, పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే నిర్ణయం తీసుకున్నాం, మట్టి గణపతులనే అందరం తయారు చేద్దాం. ఈ పెయింట్, ఈ కెమికల్స్ తోటి తయారైనటువంటి గణపతుల వల్ల మనం నీళ్ళల్లో కూడా వేస్తాం, నీళ్లు కూడా కలుషితమవుతాయి, కల్మషమవుతుంది, కెమికల్స్ ద్వారా రోగాలు వస్తాయి, నీళ్లు పశువులు తాగుతాయి, మనుషులు తాగుతారు, పక్షులు తాగుతాయి, ఇవన్నిటి వల్ల చనిపోతాయి, ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పి ఆ రోజు మట్టి గణపతులనే మనము ఆరాధించాలని చెప్పి, మట్టి గణపతులనే పూజించాలని చెప్పి ఆ రోజు పెట్టినాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మరి మట్టి గణపతులు తీసుకు వచ్చినా రాకపోయినా మనమే స్వచ్ఛందంగా ఎవరైతే తయారు చేస్తారో మట్టి గణపతులను పెట్టుకుంటేనే బాగుంటుంది. ఈ పర్యావరణాన్ని కాపాడుకుంటేనే మనని కాపాడినట్టు అవుతుంది. ఇప్పుడు మనమే చెత్త చెదారం వేసి ఇచ్చి నీళ్ళల్లో చెత్త వేస్తే మరి అవే నీళ్ళు తాగితే మనకు రోగం వస్తుంది. బోర్ల ద్వారా వచ్చినా అవే నీళ్ళు వస్తాయి, ఇంకా ఏ ద్వారా వచ్చినా కూడా ఇవన్నీ కూడా కలుషితమైంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కొరకే మరి మట్టి గణపతులను పెట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్క హిందూ సోదరులకు, సోదరిమణులకు, పెద్దలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.